గొప్ప వరం మళ్ళీ తీసుకురాగలుగుతావు. సో ఇప్పుడు నువ్వు అనుకున్నట్లు కాకుండా సకల కాలం నువ్వు ఉన్నా లేకపోయినా జీవిత కాలం అంతా కూడా తరతరాలుగా ఈ ప్రపంచం అంతా కూడా ఈ ప్రాంతం ఈ ప్రజలందరూ కూడా పచ్చగా బ్రతుకుతారు అనగానే ఆయన ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి మహారాష్ట్ర నాసిక్ త్రయంబకం గోదావరి జన్మస్థలం పద్నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు పరిగెడతాడండి. పరిగెత్తి శివుడిని ఒప్పించి మెప్పించి తన తలలో ఉన్నటువంటి గంగని జటాజోడిగా భూమి మీదకి మోపి ఒక చిన్న భగీరథ వాహనం సహాయం తీసుకొని ఒక చిన్న దారిలో ప్రవహించినటువంటి ఈ గంగామాతను ఇటు మీదకి తీసుకొస్తాడు. ఇటు మీదకి తీసుకొస్తుండగా ఈ పాపికొండలోని పాపిశ్రమైన ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. ఇదంతా కూడా ఒకప్పుడు పాపుల రాజ్యం అండి. సార్ చెప్పారు. యాక్చువల్గా పూర్వం ఎలా ఉండేదంటే కొన్ని కొన్ని ప్రాంతాలను కొన్ని కొన్ని రాజులు పరిపాలిస్తుండేవారు. అప్పుడు ఈ ప్రాంతంలోని పాపీశ్వరుని ఒక పెద్ద రాక్షసుడు పరిపాలిస్తుండేవాడు. గౌతముడు వెనుకొస్తున్నటువంటి గంగని గమనించి తన శరీరాన్ని ఒక గోడ ఆక్రమణ వాల్చి, నాయనా మీరు ఇటు మీదుగా వెళ్ళడానికి మీకు అనుమతి లేదు, మీరు దక్షిణం గుండా వెళ్ళిపోమంటారండి. అప్పుడు మేము వెళ్ళాల్సింది ఇటు మీదుగా, దయచేసి మేము వెళ్ళాల్సింది ఇటు మీదుగా నాయన, మా పాపానికి ప్రాయశ్చిత్తం పొందాలంటే ఇటు మీదుగా మేము వెళ్ళాలి అని చెప్పేసి తను వేడుకుంటాడు. అప్పుడు ఏడు రోజుల పాటు అక్కడ గంగామాత, గోదావరి మాత, అలాగే గౌతమ మహాముని అక్కడ ఆగిపోతారండి. ఏడు రోజుల తర్వాత గంగామాత ఉగ్ర రూపం దాల్చలేక తను ప్రశ్నిస్తుంది, నాయన చిన్న దారి వల్లే ప్రవహించినటువంటి నన్ను, నీ తలలో పాపుడు ఉంటుంది కదా, ఆ పాపుడంత దారి నాయన ఇటు మీదుగా వెళ్తామంటే మీరు నాతో యుద్ధం చేసి నన్ను ఓడించి ఇటు మీదుగా వెళ్ళండి అంటాడు. అప్పుడు గౌతమ మహాముని ముసలివాడు, యుద్ధం అయితే చేయలేము, నేను గోదావరి మాత ఆడదాన్ని, నేను కూడా యుద్ధం చేయలేను, కానీ నీ శిరస్సు వంచి నీ తలలో ఉన్నటువంటి పాపుడు ఉంది కదా, ఆ పాపుడెంత దారినైనా సూదికనమంత దారి ఇటు మీదుగా మేము వెళ్తామని చెప్పేసి ప్రాధేయపడతాడు. అప్పుడు ఏడు రోజుల తర్వాత ఆయన నన్ను ఏం చేయగలరని చెప్పేసి తన శిరస్సు వంచి పాపుడెంత దారి మాత్రమే ఇస్తాడండి. కోపంతో ఉన్నటువంటి కోపంతో ఉన్నటువంటి గంగ ఉగ్ర రూపం దాల్చలేక తన తలని రెండు భాగాలుగా చీల్చుకొని తనను చంపేసి ఇటు మీదుగా వెళ్ళి గోవు పాదాలని తడిపి గోవుకి ప్రాణం పోస్తాడు. కానీ కోపంతో ఉన్నటువంటి ఈ గోదావరి నదిని గంగామాతని ఆపలేకపోతాడు గౌతమ మహాముని. చూడండి, ఇక్కడ మన స్టార్టింగ్ ప్లేస్ లో ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడైతే ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్ డిస్టెన్స్. ఇదే గోదావరి నది రాజమండ్రి దగ్గర పది నుంచి పద్నాలుగు పద్నాలుగు కిలోమీటర్లు వెడల్పు ఉంటుందమ్మా. ఇక్కడ ఒకటే మార్గం గుండా వెళ్ళింది కదా, ఇదే గోదావరి నది అక్కడ నుంచి ఏడు పాయలుగా తీసుకెళ్లి అంతర్వేదిలో కలపడం జరిగింది నరసాపురం సముద్రంలో. ఏడు పాయల పేర్లే ఏడుగురు సప్త మహర్షుల పేర్లు: గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరతోజ, తుల్లిభగ, కశుభ. గంగ చేత చంపబడ్డ పాపిశ్రైవ్ అనే ఒక పెద్ద రాక్షసుడి శరీర భాగాలే పాపి హిల్స్, పాపికొండల అందాలు. గంగ చేత చంపబడ్డ పాపిశ్రైవ్ అనే ఒక పెద్ద రాక్షసుడి శరీర భాగాలే పాపి హిల్స్, పాపికొండల అందాలు. అండ్ హిస్టరీ అర్థమైతే ఒకసారి గడిగే క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి సార్. అర్థం కాకపోతే.
మహాదేవుడు.